ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో జీవము గల దేవుని స్వరం అనే ఈ టీవీ కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాం. దేవునిచ్చే బహుబలముగా వాడబడుచున్న దేవుని సేవకులు, అభిషక్తులు, మా తండ్రి గారైన రెవరెండ్ వీరత్నరాజు గారు వాక్య పరిచర్య చేయుదురు. అందరూ శ్రద్ధగా విని దైవాశీర్వాదములు పొందండి.
Praise the Lord. జీవము గల దేవుని స్వరం అనే ఈ ఆధ్యాత్మికమైనటువంటి టీవీ కార్యక్రమాన్ని వీక్షించడానికి సంసిద్ధంగా ఉన్నటువంటి క్రీస్తు యేసు శిలువ రక్త సంబంధులైన మీ అందరికీ నా హృదయపూర్వక నిండు వందనాలు. బిడ్డలందరూ బాగున్నారా? క్షేమంగా ఉన్నారా? మీరు ఆరోగ్యంగా ఉన్నారా? మీరందరూ క్షేమంగా ఉండాలనేది మా ప్రార్థన. చాలామంది మీ వర్తమానాలు మేము వింటున్నామండి అయ్యా అని మాకు మీరు తెలియపరుస్తున్నటువంటి విషయాలు మేము చాలా సంతోషిస్తూ ఉన్నాం. మీరు చేయించున్నటువంటి ఫోన్ కాల్స్ని బట్టి కూడా ప్రభు నేను స్తుతిస్తూ ఉన్నాను. ఎవరెవరైతే ఫోన్ చేస్తూ ఉన్నారో మీ అందరి కొరకు మేము భారంతో ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీ అందరి అవసరతలను దేవుడు తీర్చునుగాక, ప్రభు మీకు సహాయం చేయునుగాక. బిడ్డలారా, ఆలస్యం చేయకుండా వర్తమానంలోకి మనం వెళ్ళిపోదామా? అందరూ కూడా నాతో కలిసి ప్రార్థనలో మీరు ఏకీభవించాలని ప్రేమతో మీకు మనవి. స్తోత్రం, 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 స్తోత్రం. సకల ఆశీర్వచన కారణభూతుడైన తండ్రి మీకు వందనాలు. ఈ యొక్క నైనా మరి తండ్రి టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రియ వీక్షకులందరినీ కూడా దీవించండి. వారికి నక్కర్లు తీర్చునాయన, కొదువలు తీర్చునాయన. ఆధ్యాత్మికంగా వారు ఎదగాలి, ప్రార్థన జీవితం కలిగి ఉండాలి, విశ్వాసంలో బలపడాలి, మీరు రాకడ కొరకు సిద్ధపడాలి. వారికి ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి వ్యాధి బాధల నుండి వారిని విడిపించండి. నిలబడుతున్న నన్ను మరుగుపరిచిన బిడ్డలతో మాట్లాడండి. యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. బిడ్డలారా, మనం గతించిన మూడు వర్తమానాల్లో ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని నేర్చుకోవటానికి ప్రభు సహాయం చేశారు. అదేంటంటే మరణానికి భీతి చెందినటువంటి రాజు హిజ్కియా ఎలాగా ఆయన రక్షించబడ్డారు, ఏ విధమైనటువంటి ప్రార్థన ద్వారా దేవుడు హిజ్కియాని రక్షించారు, లేకపోతే పదిహేను సంవత్సరముల ఆయుస్సునిచ్చారు. మనం కూడా ఎలాగ ఎలాగ ప్రార్థించాలి, ఎలాగ మనకున్నటువంటి సమస్యల నుంచి మనం విడిపించబడాలి అనే విషయాలు మనం నేర్చుకోవడానికి పరిశుద్ధాత్ముడు సహాయం చేశారు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి నేనేమంటానని ఆలోచన చేస్తే నా ప్రియ దేవుని బిడ్డలారా, డాక్టర్లు ఈ లోకంలో ఎంతమంది ఉన్నా మనకు వచ్చిన అనారోగ్యము కొన్ని కొన్నిసార్లు బాగవటం కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. ఏమండి, తర్వాత ఎన్ని లక్షలు పోసినా కోట్లు పోసినా బ్రతకని కొంతమంది మనకి సమాజంలో కనిపిస్తూ ఉంటారు. ఒక మాట మీకు చెప్పి ముందుకెళ్తారు. ఈ శరీరం చూసారా, ఎప్పటికైనా ఇది కూలిపోవాలి, రాలిపోవాలి. ఏమండి, అయితే ఈ శరీరము మట్టిలో కలిసిపోతుంది. ఈరోజు నేను మీకు చెప్పేటటువంటి అంశం చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం. అదేంటి అంటే, శరీర మరణం అందరికీ, ఆత్మ మరణం కొందరికే. అర్థం చేసుకోండి, శరీర మరణం అందరికీ, ఆత్మ మరణం కొందరికే. ఏంటండి ఈ అంశం? నిజమే నా ప్రియ దేవుని బిడ్డలారా, మనిషికి రెండు మరణాలు ఉన్నాయని పరిశుద్ధ గ్రంథం ఘోషిస్తుంది. ఒకటి శరీర మరణం, రెండు ఆత్మ మరణం. చెప్పండి, ఒకటి శరీర మరణం, రెండు ఆత్మ మరణం. శరీరం అనేటటువంటి దేనితో తయారు చేయబడింది చెప్పండి? మట్టితో తయారు చేయబడింది. ఏ మతం చెప్పినా అందరూ చెప్పేది ఏంటి అంటే శరీరం అనేది మట్టి. ఎందుకంటే మట్టిని ఎలా చెప్పగలము? ఎంత అందంగా ఉన్నా, ఎంత మంచి ఏమంటారు ఏసీ రూముల్లో మనం ఉన్నా, స్నానం చేసి మంచి సోప్తో స్నానం చేసి మనం బయటకు వచ్చినా చెప్పండి, ఎలా ఇలా రుద్దామనుకోండి, వచ్చేది ఏంటి? చూడండి చూడండి, ఎలా రుద్దితే ఏమవుతుంది? మట్టి వస్తుంది. అంటే ఇది మట్టి కాబట్టే ఇందులో మట్టి వస్తుంది. కాబట్టి బైబిల్లో ఒక మాట ఉంది ఏంటంటే, మన్నైనది వెనుకటు వలనే మన్నైపోతుంది. అంటే ఆదామును దేవుడు మట్టితో తయారు చేశాడు, అలాగే ఆదాములో నుంచి వచ్చిన మనం కూడా మట్టే కాబట్టి తిరిగి ఏమైపోవాలి చెప్పండి? మట్టిలో మనం కలిసిపోవాలి. ఇది అందరికీ వచ్చేటటువంటి శరీర సంబంధమైన మరణం. రాజైనా పేదవాడైనా, చదువుకున్నవాడైనా చదువు లేనివాడైనా, ఉన్నతుడైనా పేదవాడైనా, అధికారైనా అనధికారైనా, తెల్లోడైనా నల్లోడైనా, అగ్రకులస్తుడైనా, ఒకవేళ లోకం చేత ద్వేషించబడుతున్న కులస్తులైనా, ఎవరైనా సరే మరణానికి చిక్కబడాలి. మరణము చూడక బ్రతుకు నరుడు ఎవడని దేవుని వాక్యం చెబుతుంది. అందరికీ శరీర మరణం అనేది వస్తుందని కూడా దేవుని వాక్యం చెబుతుంది. అందరూ చనిపోతారు. కానీ క్రైస్తవుడికి ఉన్నటువంటి ఒకే ఒక నిరీక్షణ ఏంటంటే, నేను చనిపోయినను బ్రతుకుతానని నిరీక్షణతో ఆయన ఉంటాడు. అవునండి. అయితే మీరు గమనించాలి, ఈ శరీరానికి మరణం వస్తుంది కానీ ఆత్మకు మరణం ఉందా? ఆత్మకు మరణం ఉందా? ఆత్మకు అనేది మరణం అనేది లేదు. అయితే ఆత్మ వెళ్ళేటటువంటి స్థలాలు రెండు. ఒకటి నిత్య పరలోకం అంటే నిత్య జీవం, రెండు నరకం అగ్నిగుండం. ఏదో ఒక చోటకి వెళ్ళాలి. ఇక్కడేమో అగ్నిలో, ఇక్కడేమో శరీరము కొంతమంది కాలుస్తారు, కొంతమంది పూడుస్తారు, అంటే వారు వారికి ఉన్నటువంటి విశ్వాసాలను బట్టి. కానీ ఆత్మ మాత్రం చూడాలి, రెండు స్థలాలకి వెళ్ళాలి. ఒకటేమో పరలోకమనే వెళ్ళాలి, లేకపోతే నరకానికైనా వెళ్ళాలి. అయితే ఇక్కడ బ్రతుకుండగా నువ్వేం చేయాలి చెప్పనా? ఏ స్థలానికి వెళ్ళాలో ఇక్కడ నువ్వు అడుగులు వేయి వేసుకోవాలి. దేవునికి స్తోత్రం. ఏమంటే నేను పరలోకానికి వెళ్ళాలి, మంచిది. పరలోకానికి వెళ్ళాలి అంటే ఎలా బ్రతకాలి, ఇది నేర్చుకోవాలన్నమాట. కాబట్టి క్రైస్తవుడిగా మనం ఉన్నాం కదా, మనకి నిత్య జీవాన్ని దేవుడు ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధ గ్రంథములో యేసుక్రీస్తు వారు చెప్పారు. ఏమైనా ఆలోచన చేస్తే చాలామంది ఈ శరీరాన్ని ప్రేమిస్తారు, ఈ శరీరము కొట్టబడకూడదని, ఈ శరీరానికి ఏమి రాకూడదని అనుకుంటూ ఉంటారు. ఏమండి, అయితే యేసుప్రభు వారు చెప్పినటువంటి మాట మత్తయి సువార్త పదవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం చూస్తే, మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి గాని శరీరమును సారీ ఆత్మను దేహమును కూడా నరకములో నశింప చేయగలిగిన వానికి మిక్కిలి భయపడుడి. అంటే శరీరాన్ని నాశనం చేసేటటువంటి వాడికి మీరు భయపడొద్దు. ఎందుకంటే శరీరం కొంతమంది బాగా ప్రేమించినా ఏదో ఏదో ఒక రోజు చచ్చిపోవాలి. నువ్వెంత ప్రేమించినా, ఎంత బాగా చూసుకున్నా, మంచి ఆహారం తిన్నా ఏదో ఒక రోజు ఈ శరీరం కూలిపోతుంది, ఎవడు బ్రతకడు. ఒకవేళ మంచి ఆహారం తిన్నారనుకో కొంచెం కాలం ఎక్కువ బ్రతుకుతావు అంతే, తర్వాత చచ్చిపోవాలి కదా. కాబట్టి శరీరాన్ని చంపేటటువంటి వానికి భయపడకండి. శరీరమును దేహమును దేహమును ఆత్మను నరకములో నశింప చేయగలిగిన వానికి మీరు భయపడాలి. అంటే ఇప్పుడు మీరు గమనించాలి ఏంటంటే యేసుక్రీస్తు వారికి మాత్రం అధికారం ఉంది. ఏంటో చెప్పనా, నిన్ను నరకములో పడేయాలన్నా చెప్పండి పరలోకానికి చేర్చాలన్నా ఆయన మాత్రమే చేయగలడు. కాబట్టి ఇప్పుడు నువ్వేం చేయాలి? నరకంలో పడిపోకూడదు, ఆయనకి భయపడు. నువ్వు శరీర క్రియలు సరిగా చేయకుండా ఇష్టానుసారంగా బ్రతికితే నరకంలో పడేస్తాడు ఆయన. నువ్వు దేవుని కొరకు బ్రతికావు అనుకో, ఆయన నిన్ను పరలోకానికి చేర్చుకుంటాడు ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. అందుకని యేసుక్రీస్తు ప్రభులు వారు అర్ధరాత్రి వేళ తన దగ్గరకు వచ్చినటువంటి ధర్మశాస్త్రోపదేశకుడిగా ఉన్నటువంటి నికోదేముతో చెప్పినటువంటి మాట ఏంటి చెప్పనా? ఒకడు క్రొత్తగా జన్మించాలి అన్నాడు ఆయన. ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మిస్తేనే కానీ నిత్య జీవానికి వారసుడిగా పరలోక రాజ్యానికి వెళ్ళాలి అంటే ఏం చేయాలి చెప్పండి? క్రొత్తగా జన్మించాలి. అంటే శరీరం ఉంది, శరీరం ఉంది ఆల్రెడీ, కానీ ఎలా జన్మించాలి? నీటి మూలముగా, అంటే బాప్తిస్మము ద్వారా, ఆత్మ మూలముగా, పరిశుద్ధాత్మను పొందుకోవటం ద్వారా. ఇలా ఎప్పుడైతే మనం చేయగలుగుతామో, దేవుని వాక్యం సెలవిస్తున్నటువంటి మాట యోహాను సువార్త మూడవ అధ్యాయం ఐదవ వాక్యం నుంచి చదువుతున్నాను.
ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మిస్తేనే గాని దేవుని రాజ్యములో ప్రవేశింపడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. శరీర మూలముగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మనై ఉన్నది. దేవునికి స్తోత్రం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పుచున్న మాట ఏంటంటే, ఈ శరీరం ఎప్పటికైనా పోతుందయ్యా, ఎప్పటికైనా నువ్వు వెళ్ళిపోవాలి. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనుషుడు కూడా ఏదో ఒక రోజున గోతులోకి వెళ్ళాలి, కట్టెల మీద కాలిపోవాలి. అయితే నువ్వేం చేయాలి? చచ్చిపోకముందు ఒక సత్యాన్ని తెలుసుకోవాలి. యేసు ప్రభువే నిజమైన రక్షకుడు, యేసు ప్రభువే నిజమైన దేవుడు, యేసుక్రీస్తే పాపుల విమోచకుడు, యేసు రక్తమే నా సమస్త పాపములను నన్ను విడిపిస్తుంది అనే సత్యాన్ని తెలుసుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి నా ప్రియ దేవుని సంఘమా, ఈరోజు నేను ఒక దైవజనుడిగా ఆనపెట్టి మీకు జ్ఞాపకం చేస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభులు వారు మన పాపముల విషయమై చనిపోయారు గనుక ఆయన రక్తములో మన పాపములను ఒప్పుకుంటే మన పాపములు ఆయన క్షమిస్తాడు. ఆయన మరలా వస్తాడు. ఆయన పరలోకానికి వెళ్ళిపోయాడు, తిరిగి వస్తాడు మన ఆయన భక్తులను ఆయన బిడ్డలను తీసుకుని వెళ్ళిపోవటానికి. దేవునికి స్తోత్రం. ఒకవేళ గనక నువ్వు నిర్లక్ష్యంగా ఉండి ఈ జీవితం ఇలాగే ఉందలే, నా వ్యాపారం చేసుకుంటున్నాను, నా జీవితం బాగా కట్టుకున్నాను, నేను చాలా బాగున్నాను అని అనుకుంటూ వాక్యాన్ని ఏదో వింటూ నిర్లక్ష్యంగా ఉంటే గనక చెప్పండి, ఆత్మ మరణము తప్పదు. ఈ ఆత్మ మరణానికే రెండవ మరణం అనుంది. రెండవ మరణం ఏంటి? బైబిల్ చెబుతుంది, ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనం, పిరికివారు, అవిశ్వాసులు, అసహ్యులు, నరహంతకులు, వ్యభిచారులు, మాంత్రికులు, విగ్రహారాధికులు, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండే గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము. ఏమండి, రెండవ మరణాన్ని పొందేవారు ఎవరు? ఇక్కడ ఉంది కేటగిరీ. ఏమండి, పిరికివారంట, అవిశ్వాసులు, అసహ్యులు, నరహంతకులు, వ్యభిచారులు, మాంత్రికులు, విగ్రహారాధికులు, అబద్ధికులు, వీళ్ళందరూ అగ్ని గంధకాలతో మండే గుండములో పడిపోతారు. ఇందులో ఉన్నావు నువ్వు ఏమన్నా? ఉండకూడదు, బయటకు వచ్చేయాలి. పిరికివారిగా, అవిశ్వాసులుగా, నరహంతకులుగా, వ్యభిచారులుగా, మాంత్రికులుగా, విగ్రహారాధికులుగా, అసహ్యులుగా ఇలా ఉంటే బయటికి రావాలి. ఈ పాపాలు ఒప్పుకోవాలి. ఏమండి, యుగయుగాలు యాతన, వేదన, బాధ. ఏమండి, అక్కడ పటపట పండ్లు కొరికేటటువంటి స్థలం, అగ్ని ఆరదు, పురుగు చావదు. అటువంటి భయంకరమైనటువంటి అగ్నిలో నుండి తప్పించడానికి ప్రభు ఈ లోకానికి వచ్చారు. దేవునికి స్తోత్రం. అగ్ని ఆరని భయంకరమైన శిక్ష అక్కడ ఆయన విధిస్తాడు. ఇది మిక్కిలి అనుకూల సమయం. సహోదరి సహోదరుడా, నీ శరీరాన్ని ప్రేమిస్తూ పాపములో పడిపోయి పాప సంబంధమైన కార్యాలు ఒకవేళ నువ్వు చేస్తూ బ్రతుకుతున్నావేమో, ఏమండి, నరక బాధ నుంచి విముక్తి పొందడానికి ఏంటో నీకు తెలియకుండా బ్రతుకుతున్నావేమో. బైబిల్లో ఒక ధనవంతుడు కనబడతాడు. లూకా సువార్త పదహారు అధ్యాయం పంతొమ్మిది వచ్చిన నుంచి చదువుకుంటే నిత్యము సుఖపడ్డాడంట. నిత్యము సుఖం, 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 ఓదా రంగు బట్టలు, మంచి ఫుడ్, మంచి లైఫ్, మంచి వాహనాలు, మంచి బిల్డింగులు, మంచి భవంతులు, ఓ మంచి ఏమంటాను అంటే పని వాళ్ళు, చాలా బాగుంది లైఫ్, హ్యాపీ. కానీ ఒకరోజు చచ్చిపోయాడు, అగ్నిలో పడిపోయాడు, యాతన పడుతున్నాడు. నాలుక నాలుక ఏమవుతుంది చెప్పండి? ఓ పెట్ట అరిగిపోతుంది, నాలుక అరిగిపోతుంది. కొంచెం నీళ్ళు చొక్క, ఒక్క చొక్క నువ్వు నాలుక మీద పడితే బాగుంటుంది అనుకున్నాడు. ప్రతి క్షణం భయంకరమైనటువంటి పరిస్థితులు, ఏడుస్తున్నాడు, గగ్గోలు పెడుతున్నాడు, గగ్గోలు గగ్గోలు పెడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ స్థితి మనకు రాకూడదు. ఇక్కడ సుఖం కావాలి, సుఖం, సుఖం, సుఖం. కష్టము వద్దనుకుంటారు కొంతమంది. ఏమంటే కష్టంలోనైనా నువ్వు సుఖంగా ఈ లోకంలో దాన్నే నువ్వు ఏం చేయాలంటే ఇష్టంగా బ్రతుకు, ప్రభువునందు విశ్వాసం ఉంచు. అవునండి, అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఏడిచే స్థలంలోకి మనం వెళ్ళకూడదండి, నరకంలో పడిపోకూడదండి. కాబట్టి ఈరోజే ఈ వర్తమానాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, ఒకవేళ మీరు యేసుక్రీస్తుని అంగీకరించకపోతే ఇదే అనుకూల సమయం. దేవునికి స్తోత్రం. నేడే రక్షణ దినం. ఎంతకాలం ఈ లోకాన్ని ప్రేమిస్తావు? ఇంకెంతకాలం ఈ లోకంలో బ్రతుకుతావు? ఇంకెంతకాలం, ఎంతకాలం, ఎంతకాలం? యేసు ప్రభు నీ కొరకు రక్తం కార్చాడు. యేసుక్రీస్తు వారు నీ కొరకు చనిపోయాడు. ఆయన ఆయన తిరిగి లేచాడు. ఆయన నీ కొరకు ఆయన ఎదురు చూస్తున్నాడు, రమ్మని పిలుస్తున్నాడు. దేవుని మహిమ కలుగునుగా. ముందుకెళ్తున్నాను నేను దేవుని బిడ్డలారా. కాబట్టి హిజ్కియా మరణాన్ని నుండి రక్షించబడ్డాడు. హిజ్కియా గారు చెప్పండి, మరణం నుండి రక్షించబడ్డాడు. దేవుడు దయామయుడు, కారుణ్య స్వరూపుడు. దేవునికి మహిమ కలుగునుగా. హిజ్కియాకి పదిహేను సంవత్సరముల ఆయుస్సును దేవుడిచ్చాడు. దేవునికి స్తోత్రం. పదిహేను సంవత్సరముల ఆయుస్సును దేవుడిచ్చాడు. పరిశుద్ధ గ్రంథములో అత్యధికంగా బ్రతికినటువంటి వ్యక్తులు, ఎక్కువ సంవత్సరాలు బ్రతికినటువంటి వ్యక్తులు ఉన్నారు బైబిల్ గ్రంథములో. ఎవరండి ఆయన? మెతూషెల. దాదాపు తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు బ్రతికాడు. దేవునికి స్తోత్రం. ఆది కాండం ఐదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో మనం చూడగలుగుతూ ఉంటాం. అయితే మోసే గారు తొంభైవ కీర్తనలో చెప్పిన మాట ఏంటి? తొంభైవ కీర్తన పదో చరణంలో, మా ఆయుష్కాలం డెబ్బది సంవత్సరములు, అధిక బలమున్న ఎడల ఎనుబది సంవత్సరములగును, అయినను వాటి వైభవము ఆయాసము దుఃఖమే, అది త్వరగా గతించును, మేము ఎగురుపోదుము అన్నాడు.
ఎంతకాలం బ్రతుకుని చెప్పలేం. ఇంకా మనం కొత్త నిబంధనకి వెళ్ళిపోతే కనుక మన జీవం ఆవిరి వంటిది అన్నాడు యాకోబు పత్రికలో ఆ గ్రంథకర్త. కాబట్టి దేవుని అందరూ ఏదో ఒక రోజున మరణించాలి, ఏదో ఒక రోజున చనిపోవాలి మనం. ఈ శరీరము కూలిపోతుంది, ఎంతకాలం బ్రతికినా తప్పదు, తప్పదు, తప్పదు. మరణం అనేటటువంటిది దేవుని బిడ్డలారా ఒక మాట చెప్పాలి, గదులు మారుతున్నట్లు లెక్క. గదులు అంటే ప్రమోటెడ్ అవుతున్నమాట. ఒక ఉద్యోగంలో నుంచి ఇంకొక చోటకి వెళ్ళాము అంటే దాని అర్థం ఏంటంటే ప్రమోషన్ వచ్చింది, డిమోషన్గా. మరణం అనేది ప్రమోషన్ అన్నమాట. చాలామంది మరణానికి భయపడతారని చెప్పాను కదా, మరణానికి భయపడక్కర్లా. నేను ఒక సమాధి మీద రాయటం ఎలా చూశాను, ప్రమోటెడ్ టు గ్లోరీ. ఎక్కడికి? మహిమ ప్రవేశం. మహిమలోకి వెళ్ళాడు, ఇక్కడి నుంచి మహిమలోకానికి వెళ్ళిపోయాడు, ప్రమోట్ అయ్యాడు అన్నమాట. మరణం అనేది ప్రమోషన్, not a demotion. ఏమండి, ఈ యొక్క మరణం అనేది ప్రమోషనే కానీ డిమోషన్ కాదు. కాబట్టి మరణము ఎవరికి ప్రమోషను? క్రీస్తునందుంటే ప్రమోషన్. అంతటా నేను చూశాను ఏంటి చెప్పన్నా, క్రీస్తునందుండి మృతులైనటువంటి వారు ధన్యులు. క్రీస్తులో ఉంటే నీ మరణం నీకు ప్రమోషన్, లేకపోతే నిజంగా డిమోషనే. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఎప్పుడైతే మనం కన్నులు చెప్పండి చెప్పండి మోస్తామో, మనం చక్కగా పరలోకములో కన్నులు తెరవబోతూ ఉన్నాం. హల్లెలూయా. ప్రభువుతో యుగ యుగాలు ఉండటానికి అక్కడికి వెళ్ళిపోతాం. ఏమండి? కాబట్టి నేను అంటాను, దేవుణ్ణి ఎరగని వారు భయంతో చచ్చిపోతారు. దేవుణ్ణి ఎరగ దేవుణ్ణి ఎరగని వారు, మారు మనసు లేని వాళ్ళు చెప్పండి ఎలా చచ్చిపోతారండి? భయముతో భయంతో చచ్చిపోతారు. అయితే దేవుని ఎరిగిన వారికి ఏముండదు? మరణ భయం అనేది ఉండనే ఉండదు. హల్లెలూయా. నేను భయపడను. ఏమండి? భయపడను నేను, భయపడను, భయపడను నేను, భయపడను. మరణ భయం నన్ను చుట్టినను, మరణ లోయలోనే నడిచినను, యేసు నాతో ఉన్నందున భయపడను నేను, భయపడను. మరణ భయం నన్ను చుట్టినను, మరణ లోయలోనే నడిచినాను. ఎవరున్నారు నాతో? యేసు నాతో ఉన్నందున భయపడను నేను, భయపడను. దేవునికి స్తోత్రం. కాబట్టి ఒక విశ్వాసి అంటండి, ఆఫీసులో పనిచేసుకుంటే యవనస్తుడు పని చేసుకుంటూ పని చేసుకుంటుండగా ఏమొచ్చిందంటే గుండెపోటు వచ్చింది, ఆయన చనిపోయాడు. పాపం మరి యవనస్తురాలు అతని భార్య. ఆ బాక మేనేజర్ అనుకున్నాడు, ఎలా చెప్పాలి ఎలా చెప్పాలి ఎలా చెప్పాలి, కంగారు పడిపోతున్నాడు. ఇంకా చూడండి, తప్పదు పరిస్థితి పరిస్థితుల్లో చెప్పండి, భార్యకు అమ్మ నీ భర్త చనిపోయాడు. ఈయన అనుకుంటున్నాడు, మరి భర్త చనిపోయాడంటే ఆమె యవనకాలంలో ఉంది, ఏం చేసుకుంటుందో అని చెప్పేసి అనుకున్నాడు.
ఏమండి, ఆయన సంకోచించాడు చెప్పడానికి. వెంటనే ఆమె ఒక మాట చెప్పిందంట. దేవునికి స్తోత్రం. ఏమని చెప్పిందంటే, నేను ఆయనను పరలోకములో కలుసుకుంటాను. నేను ఎవరు చెప్పండి? క్రైస్తవుడు, దేవుని బిడ్డ, నమ్మకంగా బ్రతికినటువంటి వాడు. ఈమెకు ఒక నిరీక్షణ ఉంది, నేను ఆయన ఎక్కడ కలుసుకుంటానండి? పరలోకంలో కలుసుకుంటాను. గమనించాలన్న ప్రియ దేవుని బిడ్డలారా, దైవజనుడిగా మీకు మనవి చేస్తున్నాను. ఈ మేనేజర్ ఏమనుకున్నాడండి? ఈమె ఏమన్నా చేసుకుంటుందేమో, ఈమె కూడా చచ్చిపోతుందేమో అనుకున్నాడు. కానీ ఆమె నిరీక్షణతో మాట చెప్పినప్పుడు మేనేజర్ చాలా ఆశ్చర్యపడిపోయాడంట. దేవునికి స్తోత్ర. ఏమండి, ఒక వృద్ధురాలు మనవరాల దగ్గరికి బయలుదేరిందంటే, ఎక్కడ? ఈ వాడలో బయలుదేరింది. మధ్యలో తుఫాను వచ్చింది, భయంకరమైనటువంటి తుఫాన్. తుఫాన్ వస్తే కనుక ఆ తుఫాన్ అలజడికి అందరూ కూడా కంగారు పడిపోతారు. భయంకరమైన తుఫాన్ అన్నమాట. వాడ మునిగిపోయేటటువంటి ఆ భయంకరమైన అలలు, గాలి భయంకరంగా ఉంది. ఈ వృద్ధురాలు మాత్రం సంతోషంగా పాటలు పాడుకుంటూ అక్కడ దేవుడిని ఆరాధిస్తుందట. ఒక ఆయన వచ్చి అన్నాడంట, అమ్మా అందరూ భయపడిపోతున్నారు, అందరూ కూడా కలవరపడిపోతున్నారు, ఈ వాడ మునిగిపోద్దేమో అనుకుంటున్నారు, నీకేంటమ్మా ఇలాగంటే? ఆవిడ ముసలావిడలే, కానీ ఆమె ఒక మాట చెప్పిందంట, ఎటొచ్చి గమ్యము చేరతాను అందంట. ఎటొచ్చి గమ్యం చేర, ఒకవేళ ఈ వాడ మునిగిపోయింది అనుకో, ప్రభు దగ్గరికి వెళ్ళిపోతాను. ఒకవేళ ఈ వాడ మునగకుండా ఒడ్డుకెళ్ళింది అనుకో, మనమరాల దగ్గరికి వెళ్తాను. ఎటొచ్చి గమ్యం చేరతాను, మునిగిపోయినా గమ్యం చేరతాను, ఒడ్డుకెళ్ళినా గమ్యం చేర. ఇదండి, that is our faith. ఏమండి, మన విశ్వాసం ఏంటి చెప్పాలి? గమ్యం చేరే విశ్వాసం. దేవునికి స్తోత్రం. కాబట్టి నేను ముగిస్తున్నాను నా ప్రియ దేవుని బిడ్డలారా. హిజ్కియా హిజ్కియా అది అనారోగ్యం నుంచి దేవుని బిడ్డలారా బయటపడ్డాడు. బయటపడిన తర్వాత ప్రార్థన చేస్తున్నాడు, యూదా బెన్యామీను కొరకు నువ్వేం చేయాలి? పూట పడాలని ప్రార్థన చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. దేవుని అడుగుతున్నాడు. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిది అధ్యాయము పద్నాలుగు వచనములో నా ప్రియ దేవుని బిడ్డలారా ఆయన అంటున్నాడు కదా, నా ప్రియ దేవుని బిడ్డలారా, నా కన్నులు క్షీణించెను, నాకు శ్రమ కలిగెను, యెహోవా నా కొరకు పూటబడి ఉండుము. దేవునికి స్తోత్రం. నా కొరకు నువ్వు పూటబడాలయ్యా, నా కొరకు నువ్వేం చేయాలి చెప్పనా? విజ్ఞాపన చెయ్యాలా అన్నట్టుగా ప్రార్థన చేస్తున్నాడు. ఏమండి, హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయము చివరి వాక్యాలు మనం చూస్తాము. ముగింపులోకి వచ్చాను. ఏడవ అధ్యాయము ఇరవై ఇరవై రెండు వచనాలు మనం చూడగలిగితే గనక దేవుని వాక్యం చెబుతుంది, ప్రమాణము లేకుండా యేసు యాజకుడు కాలేదు గనుక ఆయన మరి శ్రేష్టమైన నిబంధనకు పూటకాపు ఆయను. యేసుక్రీస్తు వారు క్రొత్త నిబంధనకు సర్వమానవాళికి పూటకాపు.
ఆయనే విజ్ఞాపన చేసే విజ్ఞాపనకర్త. దేవునికి స్తోత్రం. మరణమును గెలిచిన తర్వాత, మరణాన్ని జయించిన తర్వాత, అనారోగ్యం తగ్గిన తర్వాత హిజ్కియా దేవుని మందిరానికి వెళ్ళాడు. ఒక ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ఏమని చెప్పమంటారా? సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతిస్తారు. అంటే దేవుడు చేసిన ఉపకారాన్ని మర్చిపోకూడదు. నా ప్రాణమా యెహోవాని సన్నుతించుము. చెప్పండి చెప్పండి, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకు. దేవుడు నీకు ఎన్నో ఉపకారాలు చేస్తున్నాడు, ఎన్నో అనారోగ్యాలు తగ్గించాడు, ఎన్నో మేలు పొందుకున్న సేవకుడు ప్రార్థన చేసినప్పుడు, సంఘం ప్రార్థన చేసినప్పుడు నీకు మేలు కలిగింది. నువ్వు దేవుణ్ణి మర్చిపోయావు, సంఘాన్ని మర్చిపోయావు, ప్రార్థించిన సేవకుడిని కూడా మర్చిపోయావు. ఇదా కృతజ్ఞత అనేటటువంటిది? కలిగి లేకుండా జీవించడం అంటే ఇదా మంచిదా? కృతజ్ఞులుగా కాదు, కృతజ్ఞత కలిగి ఉండాలి. అలా మీరు కలిగి ఉండాలని హిజ్కియా ఇక్కడ అంటాడు కదా, సజీవులు సజీవులు కదా నిన్ను స్తుతి. అయ్యా నేను బ్రతికాను అంటే నీ కృపయ్యా, నీ కృప. ఏమండి? కాబట్టి కొంతమంది అనారోగ్యం నుంచి విడిపించబడిన తర్వాత మందిరానికి వెళ్ళిపోతారు, మానరు ఇంకా చావైనా ఆయన, ఎందుకంటే ప్రభు నన్ను బ్రతికించి. కొంతమంది ఉంటారు, వాళ్ళకి ఇంకా వాత వేయబడిన మనస్సాక్షి. దేవుడు ఎన్ని కార్యాలు చేసినప్పుడు కూడా వారు మందిరానికి రానే రారు. కాబట్టి మనం ఏం చేయాలి? హిజ్కియా వలె మనం కూడా దేవుని బిడ్డలారా ప్రభువుని స్తుతించే వారిగా ఉండాలి, ఆయన గమనించే, ఆయన ఆరాధించేటటువంటి వారిగా ఉండాలి. అవండి దేవుని బిడ్డలారా, మన పాపముల చేత అపరాధముల చేత మృతి పొందిన వారమై ఉండగా క్రీస్తు ద్వారా మనం బ్రతికించబడ్డాం. కాబట్టి చెప్పండి, ముగింపులోకి వచ్చాను. ప్రతి ఆదివారం దేవుని మందిరానికి వెళ్ళాలి. ప్రతి ఉపవాస కూడికలో మీ మీ సంఘాల్లో చక్కగా ఎదగాలి, చక్కగా బలపడాలి, చక్కగా వాక్యంలో ఎదగాలి, విశ్వాసంలో ఎదగాలి, నిరీక్షణలో ఎదగాలి, భక్తిలో ఎదగాలి. అలాగే మీరు ఎదిగి ప్రభు యొక్క రెండవ రాకడ కొరకు మీరు సంసిద్ధత కలిగి ఉండాలని దైవజనుడిగా నేను మీకు మనవి చేస్తూ ఉంటూ ఉన్నా. మరణానికి భీతి చెందినటువంటి రాజు ఎవరైతే ఉన్నారో ఆ రాజుని తప్పించింది ఎవరు? దేవుడే. ప్రార్థనా పరుడిగా హిజ్కియా కనబడతాడు. ప్రార్థించండి. ఈ వాక్యాన్ని వీక్షిస్తున్న వారులారా, మీకు ఏ వ్యాధి ఉన్నా నా దేవుడు మిమ్మల్ని స్వస్థపరచబోతూ ఉన్నాడు. ఈ రాత్రి ఒక అద్భుతం మీ జీవితంలో దేవుడు జరిగించబోతూ ఉన్నాడు. అది ఏ సమస్య అయినా సరే యేసు నామములో మీకు విడుదల కలుగునుగాక. ఆనబెట్టి దైవజనుడిగా నేను మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. ప్రభు మిమ్మల్ని స్వస్థపరచునుగాక. మీరు కూడా కన్నీళ్ళు విడిచి ప్రార్థించండి. మీరు కూడా ప్రభువుని అడగండి, నా దేవుడు విడుదల కలుగు చేస్తాడు. నా జీవితంలో చేసిన మేలు మీకు చెప్పాను కదా, నేను మాట్లాడలేనేమో అనుకున్నారు చాలామంది. మాట్లాడ్డైనా ఈ కంఠం ఆపరేషన్ చేసిన తర్వాత అయిపోతాడు ఇంకా అయినా అనుకున్నాడు. కానీ దేవుడి కృప ఏంటి చెప్పనా, నేను మాట్లాడుతూ ఉన్నాను. నా రోగం దేవుడు తగ్గించాడు. క్యాన్సర్ లేదు ఇప్పుడు నాకు. దేవుడు పూర్తిగా స్వస్థపరిచాడు. ఆయన నన్ను విడిపించాడు. ఆయన అలా నిన్ను కూడా ఆయన స్వస్థపరుస్తాడు. నిన్ను కూడా ఆయన లేవనెత్తుతాడు. విశ్వాసంతో ప్రార్థించండి, ఏకీభించండి. ప్రార్థన చేస్తున్నాను, అందరూ కూడా నాతో కలిసి ప్రార్థనలు ఏకీభించండి. స్తోత్రం, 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 స్తోత్రం.
మా పరమ తండ్రి మీకు వందనాలు. యెహోవా రాఫానికి స్తోత్రాలు. ఐగుప్తులకు కలిగిన ఏ రోగము కూడా నీకు రానీయనని చెప్పావు నాయన. అయ్యా ప్రజలు సమస్యలతో ఉన్నారయ్యా, ప్రజలందరూ కూడా వేదనతో ఉన్నారయ్యా, అయ్యా దుఃఖములో ఉన్నారయ్యా, అనారోగ్యాలతో ఉన్నారయ్యా, అప్పులతో ఉన్నారయ్యా, లేముతో ఉన్నారయ్యా, కలవరాలతో ఉన్నారయ్యా, భారముతో ఉన్నారయ్యా, చీకట్లో ఉన్నారయ్యా. ఒక్కమారు జ్ఞాపకం చేసుకోండి, బిడ్డలను విడిపించండి, అనారోగ్యాలు విడిపించండి ఆయన, తలలో ఉన్న సమస్యలు విడిపించండి, గొంతుకులో ఉన్న సమస్యలు విడిపించండి, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ నుంచి విడిపించు నాయన, గుండె సంబంధమైన బలహీనతల నుంచి విడిపించు నాయన, కిడ్నీ సంబంధమైన బలహీనతల నుంచి విడిపించు నాయన, వెన్నుపూస సంబంధమైన బలహీనతలు యేసుక్రీస్తు నామములో తొలగిపోవునుగాక, సట్లాగటం తొలగిపోవునుగాక యేసు నామములో నాయన మూలుగులను బలపరుచు నాయన. ఎందుకంటే మేము స్వస్థపరచబడితే మీకు మహిమ, మేము బాగుపడితే మీకు మహిమ, మేము బాగుపడి నీ మందిరానికి వెళ్తే, మేము రక్షణ పొందితే మీకు మహిమ. సంఘాలు నాయన ఆత్మలతో నిండాలి, ఆత్మలతో నిండాలి, నిరీక్షణతో నింపబడాలి, ప్రేమ ప్రేమతో నింపబడాలి, నీ వాక్యముతో నింపబడాలి. నీ రాకడ కొరకు నైనా సంఘాలు సిద్ధపరచబడాలి. ఈ రాత్రి అయా మరి పగలునైనా వర్తమానాలు చూస్తున్న ప్రతి ఒక్కరి మీద నీ బలమైన అభిషేకము దిగునుగాక. శరీరమును కాదు నాయనా, ఆత్మను తప్పించుకోవాలి నాయనా, నరకంలో తప్పించబడాలి ఆత్మనైనా. కాబట్టి నీటి బాప్తీసము ఆత్మ బాప్తీసం పొందాలి బిడ్డలు నాయన, పరిశుద్ధంగా బ్రతకాలి నాయన. నీకు వందనాలు. ఆయుష్కాలాన్ని మీరు ఇచ్చిన దేవుడు గనుక మీరు మాకు ఇచ్చిన ఆయుష్కాలంలో మేము మిమ్మల్ని స్తుతించేటటువంటి గొప్ప భాగ్యాన్ని మీరు మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ ప్రియ వీక్షకులందరినీ కూడా దీవించమని, ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన కుటుంబాన్ని దీవించండి. వారి చేతువృత్తులనైనా, వారి వ్యాపారాలనైనా, వారి కుటుంబమునైనా సమృద్ధిగా దీవించి ఆశీర్వదించము. వారి కుటుంబంలో నక్కర్లు, కదువులు, కొరతలన్నీ కూడా యేసు నామములో మీరు తీర్చమని నా దేని కుటుంబాన్ని పరిచర్ని మీకు అప్పగిస్తూ ఈ ప్రార్థన యేసుక్రీస్తు వారి నామములో అతి వినయంగా అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మను త్రియేక దేవుని ఆశీర్వచనాలు మీ అందరికీ తోడయుండును గాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు. ప్రభు చిత్తమైతే వచ్చేవారు మరొక వర్తమానంతో కలుసుకుందాం. అంతవరకు దేవుడు మిమ్మును మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించును గాక. ఆమేన్.
ఇంతవరకు మీరు వీక్షించిన ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉందని మీరు భావిస్తే ఈ కార్యక్రమాన్ని బలపరచడానికి మరియు మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా phone number double nine four nine four nine two four six four. మీ కొరకు మేము భారంతో ప్రార్థిస్తాం. మీ అందరికీ వందనాలు.